హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా కరివేపాకు కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. మీకు తొందరగా కావాలంటే ఒక 4 అవర్స్ అట్లా ఆరబెట్టండి, లేదంటే ఒక డే మొత్తం ఆరబెడితే తొందరగా డ్రై అవుతుంది. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మీకు కరివేపాకు ఇలా తీస్తే గలగల సౌండ్ వస్తుంది. అది వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఎండుమిర్చి ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం వేయించేటప్పుడు చిల్లకుండా ఉంటుంది. ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి టేస్ట్ కోసం వీటిని కూడా మనము తీసుకుంటాము. సో ఫస్ట్ ఎండుమిర్చి మనము చితిమినవి ఉంటాయి కదా, అది వేయించుతాము. దాంట్లో గింజలు లేకుండా వేయించితే మనకు ఘాటు ఎక్కువ రాదు. సో చూడండి నేను ఎలా వేయించుతున్నానో. ఇలా వేయించుకున్న తర్వాత మనం కరివేపాకు తీసుకుంటాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత మినపప్పు అదే బాండీలో వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని ఆ తర్వాత దాంట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసిన తర్వాత దానిలో ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం చింతపండు రెమ్మలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఈ మిశ్రమాన్ని చల్లగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. చల్లగైన మిశ్రమాన్ని మనము ఓ మిక్సీ జార్లోకి ఇలా తీసుకోవాలి. ముందుగా కరివేపాకు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని ముందు అది మిక్సీ పట్టాలి, ఎందుకంటే అది తొందరగా మెదగదు. సో దాంట్లో మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత అది మెదిగిన తర్వాత కరివేపాకు కొంచెం దాంట్లో యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా అయ్యేంత వరకు, అంటే పౌడర్ లాగా అయ్యేంత వరకు మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. ఇది మిక్సీ అయిన తర్వాత పౌడర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you.